హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను mirchi bajji చేయబోతున్నాను అనమాట. అమ్మకి చాలా ఇష్టము. చాలా రోజుల నుంచి అంటుంది, వచ్చినప్పటి నుంచి mirchi bajji తినాలనిపిస్తోంది అనేసి. అందుకని చెప్పి మార్కెట్లో చక్కని మిరపకాయలు కనిపించాయి, డింగ్ అని తీసుకొచ్చేసాను అనమాట. దాన్ని నేను కారం లేకుండా ఏ విధంగా చేస్తాను అంటే ఎందుకు చెప్పడం, చూసేస్తారు కదా. ముందైతే ఇదిగోండి, మిరపకాయలు చూస్తుంటేనే ఎంత బాగున్నాయి కదా, చక్కగా కడిగేసేసాను. దానిలోపకి ఫిల్లింగ్కి ఇప్పుడు నేను ప్రిపరేషన్ చేస్తున్నాను. ఫస్ట్ శనగపిండి అండి. ఇది శనగపిండి కొంచెం వాము, కొంచెం ఉప్పు, నిమ్మరసం కలిపి ఆ లోపల ఫిల్లింగ్కి తయారు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, వాముని కొంచెం మనం చేత్తోటి గట్టిగా ఇది చేసి వేస్తే కొంచెం అంటే పొడి పొడిగా అవుతుంది కదా, అప్పుడు ఇంకా కొంచెం దాని ఎఫెక్ట్ అంటే దాని ఫ్లేవర్ మనకి ఇంకా బాగా తెలుస్తుంది అన్నమాట. అసలు మిరపకాయ బజ్జీలు కారం కారంగా తింటేనే బాగుంటుంది, ఆ మజా ఉంటుంది అని నా ఉద్దేశం. కానీ మా అమ్మ మా వారు అసలు కారానికి ఎంతో దూరం అన్నమాట. మిరపకాయలు చూడటానికి అసలు అబ్బా దీనికి కారం ఉందా అన్నట్టు అనిపించింది కదా, కానీ కొంచెం కారం ఉందండోయ్. ఈ ఫిల్లింగ్ పెట్టడం వల్ల కొంచెంలో కొంతలో కొంత తగ్గింది, కానీ ఉత్తదైతే కొంచెం మంట బాగానే ఉండేది. ఎంతైనా మీరు ఏమైనా చెప్పండి, మిరపకాయ బజ్జీ అంటే విడివేడిగా చెమటలు కక్కుకుంటూ వేడివేడిగా ఉన్న బజ్జీని కొరికితే ఆ మంట, ఈ చెమట, హా హా అనే ఆ ఎక్స్ప్రెషను ఇవన్నీ కలిసి ఆ తిన్న తర్వాతే మజా అనేది వస్తుంది అనమాట. మిరపకాయ బజ్జీ అంటే అలా తినాలన్నమాట. కానీ మా వారు ఉన్నారు చూసారా, చక్కగా మిరపకాయ పక్కన పెట్టి తింటారు. మా అమ్మకేమో కారం ఉండకుండా చేయాలన్నమాట. అందుకని నేను ఈ ప్రాసెస్ నేను ఇది ఎక్కడ నేర్చుకున్నాను అంటే దుర్గా అంటే అని చెప్పాను చూడండి, చిన్నప్పుడు మేము పక్కనే ఉండేవాళ్ళు అనమాట సికింద్రాబాద్లో మా నైబర్సు. అప్పుడు నేను ఆంటీ కూర్చొని ఓ పావు కేజీ మిరపకాయలు బజ్జీలు చేసుకొని మేము తినంగా మిగిలినవి అమ్మ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం అనమాట. అంత పిచ్చి మిరపకాయ బజ్జీ అంటే. మరి కారం ఉండకుండా ఉండడానికి ఇంకో పద్ధతి కూడా ఉందండోయ్. మా ఓనర్ ఆంటీ సికింద్రాబాద్లో ఉన్నప్పుడు ఈ మిరపకాయల్ని చింతపండు రసంలో ఉడికిచ్చేవాళ్ళు అనమాట. అస్సలు కారం ఉండకుండా పుల్ల పుల్లగా భలే ఉంటాయి. అది ఇంకా అలా ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోవచ్చు, కారంగా తినాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకోసారి అది కూడా చేసి చూపిస్తాను. చింతపండు రసం తీసేసి ఈ మిరపకాయలు కట్ చేసి ఇత్తనాలు తీసేసి వాటిని ఒక 5-10 నిమిషాలు అందులో ఉడికిచ్చి దాని తర్వాత ఫిల్లింగ్ పెట్టి దాని తర్వాత బజ్జీలు వేసేవాళ్ళు అనమాట. అవి కూడా ఒక మజాగా ఉంటాయిలేండి, పులిహోరలా నంచుకుంటే ఉంటుంది.
అబ్బా చెప్పేదేముంది, మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీ అంటే నోరు ఊరుతుంది ఏ టైంలో అయినా సరే చెప్పరు. ఇదండి ఫిల్లింగ్ పెట్టేస్తున్నాను కదా, ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా బజ్జీలు వేసుకుంటే లోపల ఉండే ఆ పులుపు కాస్త ఈ కారాన్ని తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు నేను బజ్జీలు వేయడం కోసం పిండి ప్రిపరేషన్ అన్నమాట. బజ్జీలు కొంచెం క్రిస్పీగా రావాలి అంటే బియ్యపిండి కలపాల్సిందే. నేనైతే ఒక 2 స్పూన్లు బియ్యపిండి కలిపాను. తర్వాత సోడా ఉప్పు వేసానండి. దాని తర్వాత తగినంత ఉప్పు అన్నమాట. మీకు ఎంత కావాలంటే అంత, మీరు ఎంత తినగలిగితే అంత. ఇవన్నీ వేసామా, వీటన్నిటిని నీళ్ళు వేసి చక్కగా మిక్స్ చేయాలి. చాలా జోరుగా అయితే రాకూడదు అనమాట. మనం స్పూన్ ఇలా అన్నప్పుడు స్పూన్కి అంటుకొని ఉండాలి, అలా ఉండాలన్నమాట పిండి. అలా ఉన్నప్పుడు చక్కగా మిరపకాయ బజ్జీలు మంచిగా ఉంటాయి, వస్తాయి వేయడానికి ఫస్ట్, తర్వాత తినడానికి అన్నమాట. ఇద్దండి కలపడం అయిపోయింది కదా, చూసారా స్పూన్కి ఎలా అంటుకుంటోంది వదలకుండా, అలా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు ఇంకా డోకానే ఉండదు ఇలా ఉంటే బజ్జీలు వేయడానికి. తర్వాత నేను ఇంకొక టిప్ అండి, ఇది నేను ఒక వీడియోలో చూశాను, ఇది భలే ఉంది, అందరికి ఉపయోగపడుతుంది అని. అందరికేంటి నాకు కూడా భలే ఉపయోగపడింది తెలుసా. దాంట్లో నుంచి అంటే బౌల్లో నుంచి పిండి తీసే వేసే బదులు, అంటే పక్కన ఎక్కువ ఎక్స్ట్రా అంతా వస్తుంది కదా, ఇలా గ్లాసులో పిండిని పోసి దీంట్లో మిర్చిని ముంచి బజ్జీలు వేస్తే ఏకదమ్ బయట షాపుల్లో వేసినంత పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఇలా వేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకెప్పటికీ ఈ టిప్పుని అయితే వదిలేదేలే. ఇదిగో ఇలా ఉంచామా, ఎక్స్ట్రా ఏమీ రావట్లేదు ఆ బజ్జీకి అంటుకొని పిండి తెలుసా. మనం ఇలా తీసినప్పుడు అంటే ఎక్స్పర్ట్స్ అయితే డింగను వేయగలరు, కానీ అట్టట్ట చేసే నాలాంటి వాళ్ళకైతే ఇలాంటి టిప్పులు అవసరమేనండోయ్. చూసారా ఇప్పుడు చూడండి బజ్జీలు ఎంత బాగా వచ్చాయంటే, అంటే ఎక్స్ట్రా పిండి కారిపోయి బజ్జీకి అదే మిర్చికి ఎంత అంటుకొని ఉంటుందో అది పర్ఫెక్ట్ షేప్లో వచ్చాయి అబ్బా. చూస్తే మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తే మీకు ఒక మంచి ఐడియా వస్తుందండి. ఇంక ఎప్పుడు బజ్జీలు బజ్జీల్లాగే, అంటే మిర్చి బజ్జీలు మిర్చి బజ్జీల్లాగే వేస్తామన్నమాట. అంతకుముందు ఒకసారి నేను ఎప్పుడో ఒక షార్ట్ వీడియో తీసినప్పుడు ఈ ఈవినింగ్ నేను స్నాక్గా బజ్జీలు చేసుకున్నానండి అని అంటే ఎవరో కామెంట్ పెట్టారనమాట, ఇద్దరు ముగ్గురు పెట్టారులేండి, ఒకళ్ళు కాదు. అసలు బజ్జీల్లాగా ఉన్నాయా, అసలు బజ్జీల షేపుల్లో ఉన్నాయా, అదేదో పకోడీలాగా చుట్టుపక్కలంతా ఉంది అన్నట్టు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు చిటికేస్తున్నానండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా వేసానా లేదా, మరి వాళ్ళకి గుర్తుందో లేదో ఎవరో మరి వాళ్ళు కానీ మళ్ళీ ఈ వీడియో చూస్తే కనుక మీరు చెప్పాలండోయ్ నేను చాలా ఇంప్రూవ్ అయ్యానని తప్పకుండా. ఏంటి నాకే అనిపిస్తోంది. ఓకే, చూసారా ఎంత బాగొచ్చాయో అసలుకి, నిజంగా చాలా చాలా బాగొచ్చాయండి. బజ్జీలు వేయడం అంటే దాంట్లో ఇంగ్రీడియంట్స్ పెద్ద ఎక్కువ ఉండకపోవచ్చు, చేసే పద్ధతి అందరికీ తెలిసిందే, కానీ మంచిగా వచ్చిందా లేదా అనేది లాస్ట్కి పాయింట్ అన్నమాట. ఏమంటారు, మీలో ఎంతమంది పర్ఫెక్ట్గా మిర్చి బజ్జీ వేయగలరు? ఈ విధంగా ఆ రోజు మిర్చి బజ్జీలు చేసి అమ్మకి ఇచ్చానన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటి సూపర్గా ఉండే మిర్చి బజ్జీలు చేసి ఇచ్చానమాట. అమ్మ కూడా చాలా ఎంజాయ్ చేసింది. మా వారు మాత్రం యాజ్ యూజువల్గా మిర్చి తీసేసి చక్కగా పైన పిండి మాత్రం తిన్నారనమాట. ఆయన ఫస్ట్ నుంచి అంతే. నేనంటాను ఆ మాత్రం దానికి మీరెందుకండి మిర్చి బజ్జీ, ఇంకేదన్నా ఆలు బజ్జీ అరటికాయ బజ్జీ అయినా తినేయొచ్చు కదా అంటారు. ఆహా, మళ్ళీ ఆ స్మెల్ చూస్తే అందరికీ టెంప్టింగే అనమాట. బజ్జీలు వేయడం సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు దానిలోకి ఫిల్లింగ్ కట్ బజ్జీ. కట్ బజ్జీ అంటే మేము దీన్నే కట్ బజ్జీ అనేవాళ్ళం. ఇప్పుడు కట్ బజ్జీ అంటే మళ్ళీ ముక్కలు చేసి దాన్ని ఏదో ఫ్రై చేసి అలా చేస్తున్నారనమాట. సో ఇది మళ్ళీ ఫిల్లింగ్ అనమాట. చక్కగా సన్నగా ఉల్లిపాయలు తరిగేసాను, కొత్తిమీర వేసాను, నిమ్మకాయ పిండేసాను. దాన్ని మనం బజ్జీలలో ఫిల్ చేసి కొరుక్కొని తింటుంటే కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆ సీన్ ఊహించుకోండి, ఆ రుచి ఇప్పటికీ మనకు నోట్లో తెలుస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? ఉత్త మిరకాయ బజ్జీ పచ్చళ్ళు అద్దుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే బజ్జీలు ఎలా అయినా పర్వాలేదు, తినడం ఇష్టం అన్నమాట. మొత్తానికి ఆ రోజు ఈవినింగ్ చేశాను చక్కగా, ఇంటిల్లిపాది హ్యాపీగా తిన్నామన్నమాట. చాలా అయితే ఎంజాయ్ చేసామండి. మీలో కూడా బజ్జీలు పర్ఫెక్ట్గా తెలియని వాళ్ళు అంటే వెయ్యడం ఇప్పుడు చూసారుగా, ఈ టిప్పు ఉపయోగించేసి మీరు చేసేయండి. అందరి మెప్పులు, అందరంటే అదేలేండి మన ఇంట్లో వాళ్ళ మెప్పులు పొందేయచ్చు ఈజీగా. ఏమంటారు?
ఇదండి బజ్జీలు అయ్యింది చెయ్యడం. ఇంకా అమ్మకి ఉండుమా అయిపోతున్నాయి, ఉండుమా అయిపోతున్నాయి అని చెప్పి గంట సేపటి నుంచి మొత్తాన్ని చెప్పి చెప్పి మొత్తానికైతే తీసుకొని వచ్చి ఇచ్చేసానమాట. అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అమ్మ కొరికి ఎలా ఉందని చెప్పిందాక అదొక టెన్షన్ అండి. ఇదే కాదు ఏదైనా సరే ఫస్ట్ మా వారికి పెడతానా చేసింది, ఆయన బాగుంది అనే వరకు మనసు టకటకా టకటకా కొట్టుకుంటా ఉంటుందన్నమాట. బాగుందంటే అమ్మ ఆనందానికైతే అంతుండదు. ఇదండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఆశిస్తూ ఉంటాను. మీ లక్ష్మీరావు.